మన మధ్యలో ఉన్న జాన్ పాల్ అన్న కొన్ని మాటలు షేర్ చేసుకుంటారు.
ప్రకాష్ అన్న గారి ప్రస్థానం. మొట్టమొదట ప్రకాష్ అన్న పరిచయం ఎప్పుడు ఏర్పడింది అంటే, నేను రెండు వేల పద్నాలుగులో టీచర్గా పనిచేస్తున్నప్పుడు, నేను పరిచర్య ప్రారంభించిన రెండు వేల పదహారు, అలాగే యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిన రెండు వేల పంతొమ్మిది. అయితే రెండు వేల పద్నాలుగులో టీచర్గా పనిచేస్తున్నప్పుడు పిల్లలకి సమయం వచ్చిన ప్రతిసారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి, క్రైస్తవాన్ని గూర్చి చెప్పేవాడిని. బాగా ఇన్స్పైర్ అయ్యారు పిల్లలంతా. అయితే రెండు సంవత్సరాల తర్వాత ఆ స్కూల్ను వదిలిపెట్టి ఇంకో స్కూల్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు పిల్లలంతా బాధపడ్డారు. సార్, ఇన్ని రోజులు మమ్మల్ని మోటివేట్ చేశారు కదా, చాలా విషయాలు చెప్పారు, అయితే మీరు వెళ్ళిపోయిన తర్వాత మేము ఇంకా తెలుసుకోవాలంటే మేమేం చేయాలి సార్ అని వాళ్ళు బాధపడినప్పుడు నేను ఆ బోర్డు మీద వ్రాసినటువంటి పేరు, ఒకవేళ నేను వెళ్ళిపోయిన తర్వాత మరలా నా నోటి నుంచి యేసు ప్రభువుని గురించి కానీ జీవితాన్ని గురించి కానీ ఉన్నది ఉన్నట్టుగా నిజం మీరు వినాలి అనుకుంటే ఈ పేరు వ్రాసుకోండి అని ఆ బ్లాక్ బోర్డు మీద వ్రాసాను. ప్రొఫెసర్ prakash gantela అని వ్రాసాను. సార్ ఎవరు సార్ ఆయన అన్నారు. ఎవరైనా అడగండి, నేను గుర్తొచ్చిన ప్రతిసారి యూట్యూబ్లోకి వెళ్ళి ఈ పేరును టైప్ చేయండి, టైప్ చేయగానే మీకు ఏ వీడియోలు వస్తాయో అవి చూడండి అని చెప్పాను రెండు వేల పద్నాలుగులో. అంటే ప్రకాష్ అన్నని పరిచయం చేస్తే ఇక నేను అక్కడ ఉండా అనేంత నమ్మకం రెండు వేల పద్నాలుగులో నాకు దేవుడు అన్న పట్ల ఇచ్చాడు. అయితే అన్ననే భౌతికంగా రెండు వేల ఇరవైలో ఒక పెళ్లిలో చూశాను, కలిసి మాట్లాడాను. మరలా మూడు నెలల క్రితం బహుశా ఒక పెళ్లిలో అన్నను భౌతికంగా కలిశాను. దాదాపు మూడు గంటల సేపు ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం, కలిసి భోజనం చేశాం. అంత అయిపోయిన తర్వాత అన్న మిమ్మల్ని ఒకరోజు పర్సనల్గా కూర్చొని మాట్లాడాలి అని అంటే, సరే గుంటూరు వచ్చినప్పుడు కలుద్దాం అన్నాడు అన్న. ఎక్కడన్నా అంటే కలెక్టర్ ఆఫీస్ పక్కన, కాల్ చేయి. సరే అనుకున్నాను. అయితే ఒక నెలకు పైగా నెలకి కనీసం రెండు సార్లైనా ఈ గుంటూరును దాటి వెళ్తున్నాను. వచ్చిన ప్రతిసారి సురేష్ అన్న కాల్ చేస్తున్నాను, అన్న కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఒకసారి అన్నను కలవాలని ఉంది అని అంటే అన్నకు బాగోలేదు, హాస్పిటల్లో ఉన్నాడు, గుంటూరు వచ్చిన తర్వాత కలుస్తాడంట. దాదాపు నాలుగు సార్లు అన్నకు ఫోన్ చేశాను. రీసెంట్గా మస్కట్ వెళ్ళినప్పుడు ఒకరోజు ముందు వెళ్ళాను హైదరాబాద్కి. అన్న కలవడానికి ఇష్టం లేదేమో, నేరుగా హాస్పిటల్ వెళ్ళి కలుద్దాం అనేటట్టుగా వెళ్ళాను. కానీ పరిస్థితి అనుకూలించలే. అయితే శనివారం ఉదయం రాజమండ్రిలో ఒక మీటింగ్లో ప్రసంగించి లేట్ నైట్ పడుకున్నాను. అర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మొబైల్ ఆన్ చేస్తే మెసేజ్లు వచ్చినాయి, అన్న prakash gantela గారు చనిపోయారంట అని. ఒకసారి చూడగానే కాళ్ళు చేతులు పనిచేయలే, అసలు ఏం చదువుతున్నాను, ఇది నిజం కాకూడదు అనేటట్టుగా బాధ అనిపించింది. సరే, రాజమండ్రి నుంచి బయలుదేరి మరలా కడపకు వెళ్ళి ఆదివారం చర్చి చూసుకునేటప్పటికి అప్పటికే పోస్ట్ పెట్టున్నారు, ఆదివారం మధ్యాహ్నం ఫ్యూనరల్స్ అయిపోతాయని. ఏం చేయాలో ఎవరికి చెప్పాలో అర్థం కాలే. అంటే కలుద్దాము కలుద్దామని నెలకు పైగా ఒకటి ప్రేరేపణ మిస్ అయిపోయింది. ఇక ఆదివారం ఫ్యూనరల్స్ అంటే ఏం చేయాలో తెలియలే. వెంటనే ఒక వీడియో, సోమవారం మధ్యాహ్నం నుంచి ఫ్యూనరల్స్ పెడితే బాగుంటుంది కలిసేదానికి అనేటట్టుగా దేవుడు బహుశా అన్న మీద నాకున్నటువంటి ప్రేమని, ఆ లేకపోతే నాలాంటి అనేక మంది అన్నను కోల్పోతారనే ఉద్దేశంతో వారి మనసు మార్చి ఈ సోమవారం ఫ్యూనరల్స్ పెట్టేటట్టుగా దేవుడు కార్యం జరిగించాలని నమ్ముతున్నాను. నిజంగానే మనస్ఫూర్తిగా గుండె లోతుల్లో నుంచి తెలుగు క్రైస్తవ్యం తెలుగు క్రైస్తవ్యం క్రీస్తు యోధుని, ఒక సైనికుణ్ణి కోల్పోయింది అని చెప్పాల్సిన ఇలాంటి మాట వస్తుందని ఊహించలేదు. అన్న మాట్లాడినప్పుడు పామరుడు క్రీస్తుని అర్థం చేసుకోగలడు, పండితుడు అర్థం చేసుకోగలడు. పామరుడికి పండితుడికి మధ్య వారధిలాగా మాట్లాడగలిగినటువంటి ఆ జ్ఞానం, ఆ తలాంతు దేవుడు అన్నకిచ్చాడు. అలాంటి అన్న పార్థివ దేహం ముందు ఇలాంటి మాటలు మాట్లాడాల్సి వస్తుందని నేను అసలు ఊహించలేదు. అన్న చేసిన పరిచర్యను దేవుడు దీవించాలి, అన్న కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.